తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మెట్రో ఉదయం వరంగల్ కార్యాలయం నందు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జర్నలిస్టుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ చైర్మన్ సత్యనారాయణ గారు, విశిష్ట అతిథులుగా మెట్రో ఉదయం chief adviser Shrimati Yamunareddy, DTV Hyderabad incharge M Ravikumar Reddy హాజరు కాగా, ఉమ్మడి వరంగల్ bureau chief Ulli Venkateswarlu, studio incharge Amarender, desk incharge MD Jaleel, Hanamkonda district incharge Bolloju Suresh Babu, Warangal urban incharge CH Srinivas, Ramanachari, cameraman Srinivas, Shekhar, Narender తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
జై
జై
జోహార్ జోహార్,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ. అందరికీ నమస్కారం. మనం ఈరోజు మెట్రో ఉదయం వరంగల్ ఆఫీస్లో ఉన్నాము. గౌరవ మెట్రో ఉదయం నెట్వర్క్ ఛానల్ చైర్మన్ గారు ఎల్ఎన్ గారి మార్గనిర్దేశనం మేరకు నేను మన వరంగల్ ఆఫీస్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ గారు విచ్చేసినారు. వరంగల్కి సంబంధించినటువంటి జర్నలిస్టు మిత్రులతో పాటు ప్రత్యేక అతిథులుగా ఈరోజు మన మధ్య హైదరాబాద్ జర్నలిస్టు మిత్రులు కూడా ఉన్నారు. వారందరికీ కూడా స్వాగతం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన అనే ఉద్యమం ఒక సుదీర్ఘ ఉద్యమ నేపథ్యం కలిగి ఉంది. అది కేవలం ఆషామాషిగా ఏర్పడింది కాదు. పూర్వంలో మొదటి దశలో ఉద్యమం ముల్కీ ఉద్యమం నుంచి మొదలైనటువంటి ఈ ఉద్యమం మలిదశలో కేసీఆర్ సారథ్యంలో, అలాగే అన్ని రకాల వర్గాల, అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క భాగస్వామ్యంతో తెలంగాణ ఆవిర్భవించడం జరిగింది. దీనిలో జర్నలిస్టుల, విలేకరుల పాత్ర కూడా అత్యంత క్రియాశీలమైనటువంటిది. 2001 సంవత్సరం బషీర్బాగ్లో మొట్టమొదటిసారి తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనేది ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత అనేక ఉద్యమాలు జరిగాయి. ప్రతి దాంట్లో కూడా ప్రజల యొక్క గొంతుక ఏదైతే ఉందో అది ప్రభుత్వాల వరకు, కేంద్రం వరకు వినిపించడంలో మన జర్నలిస్టులు క్రియాశీల పాత్ర పోషించారు. అలాగే అల్లం నారాయణ గారు ఢిల్లీలో ఒక ధర్నా చేయడం జరిగింది. ఒకరోజు ధర్నా. ఆ రోజు ఒక చేత్తో కలం, ఒక చేత్తో నినాదం అని ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు. ఆ విధంగా ఎన్నో దశల్లో చేరుకొని మనం ఇవాళ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించాం.
అందరికీ నమస్కారం. యావత్ తెలంగాణ ప్రజలకు ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెట్రో ఉదయం వరంగల్ కార్యాలయం నుండి మరి చైర్మన్ ఎల్ఎన్ గారి సారథ్యంలో మరి డిప్యూటీ చైర్మన్ సహకారంతో మిగతా మా హైదరాబాద్ మిత్రులు, వరంగల్ మిత్రులు అందరి సహకారంతో ప్రజలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ అంటేనే త్యాగాల పునాది. ఎంతోమంది అమరులు, ఎంతోమంది మేధావులు, ఎంతోమంది ఉద్యోగులు వారి యొక్క త్యాగాలను పణంగా పెట్టిన కాబట్టి ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడం జరిగింది. అతి ముఖ్యంగా మనకు తెలంగాణ సిద్ధాంతంగా మనం కొలుచుకునేటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి తెలంగాణ ఈ ఉద్యమానికి దశ దిశను నిర్దేశించి మరి తెలంగాణ రావడంలో అతి ముఖ్య భూమికను పోషించడం జరిగింది. మరి ఈరోజు అమరులు కావచ్చు, ఇటు జయశంకర్ సార్ కావచ్చు, యావత్ తెలంగాణ ప్రజలు కావచ్చు, ఈ తెలంగాణ గాలిని, తెలంగాణ ఈ వాతావరణాన్ని అనుభవిస్తున్నాం అంటే ముఖ్యంగా ఈ తెలంగాణ ఉద్యమం భావరూప జాలం అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈ త్యాగాల పునాది తెలంగాణను ఎప్పటికీ కూడా మనము గౌరవించుకుంటూ అమరులు కానీ ఇటు ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని నేను భావిస్తూ మరొకసారి అందరికీ తెలంగాణ యావత్ జాతికి నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
రవికుమార్ అండి, హైదరాబాద్ డిటివి ఇన్ఛార్జ్. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అండి తెలంగాణ ప్రజలందరికీ. Thank you.
నమస్కారం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెట్రో ఉదయం గ్రూప్స్ పక్షాన జర్నలిస్టు మిత్రులకు, తెలంగాణ ప్రజలకు, కళాకారులకు, రచయితలకు, మేధావులకు అందరికీ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. తెలంగాణలో చదువుకున్న పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ జై హింద్.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వరంగల్ జిల్లా కార్యాలయం మెట్రో ఉదయం వరంగల్ జిల్లా కార్యాలయంలో పాల్గొన్నటువంటి తోటి మిత్రులు మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హైదరాబాదు పెద్దలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, త్వరలో తెలంగాణ విశ్వబ్రాహ్మణ అసోసియేషన్ ఏర్పాటు చేయబోతున్నాము, జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పాటు చేయబోతున్నాము. ఆ జర్నలిస్టు అసోసియేషన్ ద్వారా మన తెలంగాణకు ముఖ్య సిద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ సారును తెలంగాణ జాతిపితగా ప్రకటించే వరకు మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై తెలంగాణ.
మెట్రో హృదయం గ్రూప్ విలేకరుల మిత్రులందరికీ జూన్ 2వ తారీఖు అయిన ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈ యొక్క తెలంగాణ రావడానికి దిశానిర్దేశం చూపించిన మన తెలంగాణ జాతి పిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్కి మనం అందరం రుణపడి ఉన్నాము. ఈ యొక్క అద్భుతమైన శక్తియుక్తమైన మాటలతోటి, శక్తియుక్తమైన కవితలతోటి, మాటలతోటి, ఆయనకెన్నో రచనలతోటి ఇవాళ కేసీఆర్ను ఉత్తేజపరిచి, తెలంగాణ ప్రజలను ఉత్తేజపరిచి, తెలంగాణలో ప్రతి మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా ఉత్తేజపరిచి ఇవాళ తెలంగాణ అందరం మనం సాధించుకున్నాము. దీనికి ప్రతిభ, దీని యొక్క ప్రత్యేకత, దీని యొక్క ఘనత ప్రొఫెసర్ జయశంకర్ సార్కు దక్కుతుంది అని నేను మనసావాచ కర్మణ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రవికుమార్ అండి, హైదరాబాద్ DTV incharge. Telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అండి తెలంగాణ ప్రజలందరికీ. Thank you.
Jayashankar ఆశయాలతో తెలంగాణ నిరుద్యోగం వచ్చినందుకు మనం ఎంతో తెలంగాణ ప్రజలము అది వరకు కమ్మే ఉండే, అది మన డబ్బు సొమ్ము అంతా కూడా ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్లారు. ఎప్పుడు జయశంకర్ సార్ మరి ఎక్కడెక్కడ గ్రామాలు, ఎక్కడెక్కడ జిల్లాలు తిరిగి, రాష్ట్రాలు తిరిగి పోరాడి ఈ తెలంగాణను తెచ్చిండంటే మనం ఎంతో గౌరవపడాలి, ఎంతో ఇష్టంగా. మరి కేసీఆర్ కూడా, ఎన్టీఆర్ కూడా అప్పుడు ఉన్న సమయంలో కూడా అసలు వరంగల్ జిల్లాకు కాదు, వరంగల్ అన్ని నగరాలకు కూడా మహానుభావుడు, అతని లేనిది ప్రపంచమే లేదని ఆ విధానంగా ఎదిగిన వాడు గ్రామాలలో పుట్టి జన్మించినా కూడా మరి మహానగరాలన్నీ కాపాడిన మిత్రుడు. కాబట్టి ఇవాళ ప్రతి విషయంలో ప్రతి గుండెలలో కూడా professor Jayashankar sir, professor Jayashankar sir అని అనుకుంటూ అందరూ బ్రహ్మరథం పడుతున్నారు.
హైదరాబాద్ కేంద్ర కార్యాలయ చీఫ్ అడ్వైజర్ గారుగా ఉన్నటువంటి యమునారెడ్డి గారు, అలాగే sir Hyderabad DTV incharge sir గారిని, రవికుమార్ సార్ గారిని ప్రత్యేక ఆహ్వానం తెలుపుతూ స్వామివారి దగ్గర మన జయశంకర్ సార్ దగ్గర పుష్పాంజలి ప్రసాదం నివేదన చేయమని కోరుకుంటున్నాం. ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డిప్యూటీ చైర్మన్ సత్యనారాయణ గారిని జయశంకర్ సార్ గారికి నివాళులు అర్పించి ప్రసాదాన్ని నివేదన చేయమనిగా కోరుతున్నాం. నేటి కార్యక్రమానికి మరో అతిథి మన అతిథిగా విచ్చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన కానిస్టేబుల్ శ్రీనివాస్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారు కూడా జయశంకర్ సార్ గారికి ప్రసాదం నివేదన చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించిందంటే ఆ ఒక్క క్రెడిట్ అనేది కేవలం ఒక రాజకీయ పార్టీకో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు. దాదాపు 800 మంది ఆత్మ బలిదానాల అనంతరమే మనం ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకోవడం జరిగింది. మనం గుర్తుంచుకోవాల్సిన మరో ఇద్దరు ఆత్మ బలిదానం చేసినటువంటి వ్యక్తులు కాసోజు శ్రీకాంతాచారి గారు, అలాగే కానిస్టేబుల్ కిష్టయ్య గారు. వీరు ఇలాంటి వాళ్ళు ఎందరో కూడా ఆత్మ బలిదానాల ఫలితమే ఇవాళ మన ప్రత్యేక తెలంగాణ. పాలకులు మారుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రజల యొక్క ఆశయాలు, ఆకాంక్షలు ఇంకా అభివృద్ధి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. రాబోయే ప్రభుత్వాలు, పాలకులు అందరూ కూడా ఈ తెలంగాణ ఆకాంక్ష ఏంది, ఎందుకోసం వీళ్ళు ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడాము, ఆ వాటిని ప్రతిఫలాలను ప్రతి చిట్ట చివరి వ్యక్తి వరకు, తెలంగాణ పౌరుని వరకు అందుతున్నాయా నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాని గురించి మనందరం కూడా ఒకసారి పునఃసమీక్షించుకోవాలి. ఆ విధంగా అడుగులు వేయాలని, ప్రత్యేక బంగారు తెలంగాణ సాధిద్దామని ఆశిస్తున్నాం. నమస్తే, నేను వరంగల్ మెట్రో ఉదయం స్టేషన్ నుంచి ఉల్లి వెంకటేశ్వర్లు, వరంగల్ డిస్ట్రిక్ట్ బ్యూరో.
తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ,
ప్రొఫెసర్ జయశంకర్ సారుకు
జై.